ఇది మరీ ఘోరంగా పోతున్న డంపింగ్ యార్డ్ నుంచి వచ్చే మురికి వాటర్. మన కాలనీకి వచ్చే వాళ్ళు ఎవరు ఈ వాటర్ నుంచి రాకండి, రోడ్డు నుంచి రాకండి. ఇది ఫుల్ వాటర్ పోతుంది. దయచేసి అందరూ ఎవరి ఇళ్ళలో వాళ్ళే ఉండండి, కొంచెం బయటికి రాకండి. దయచేసి మీరు ఎవ్వరు మన రోడ్డుకు రాకండి, ఎందుకంటే చాలా ఘోరంగా కొట్టుకుపోతుంది. ఈ ఆడుతున్న ఆగేటట్లేదు. కొంచెం దయచేసి మీరు ఎవరు ఇళ్ళకి బయటికి రాకండి. పోయి ఉండాలి, సైడ్ పాయింట్ పోండి. ఫుల్ కొట్టుకుపోతుంది కాబట్టి ఈ వాటరు సింధువనం నుంచి బయటికి వెళ్ళే ప్రమాదం ఉంది కాబట్టి కొంచెం దయచేసి సింధువనం వాళ్ళు కూడా ఎవరు ఇళ్ళకి బయటకు రాకండి ప్లీజ్. దయచేసి ఎవరు ఇళ్ళకి బయటకు రాకండి. ఫుల్ ఫ్లో ఎక్కువ అయిపోయింది. ఇది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. పెద్ద చెరువు కూడా మొత్తం అయిపోయింది. ఇప్పుడే రామ్కి వాళ్ళు కూడా ఇంకొకరు చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి దయచేసి మీరు ఎవ్వరు ఇక్కడ అసలు ఇళ్ళ కానీ బయటికి వెళ్ళకండి. వెనక రోడ్డు నుంచి అసలు రాకండి. ఆ చీరాల రోడ్డు కూడా పోకండి, ఎందుకంటే అది కూడా ఫుల్ నిండిపోయింది కాబట్టి ఎవరు కొంచెం ఇళ్ళ కానీ బయటకు రాకండి ప్లీజ్.